కొడుకును గొడ్డలితో నరికిన తల్లి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి. వనపర్తి జిల్లా మదనాపురం మండలం అజ్జకొల్లు గ్రామంలో తల్లి తన కొడుకుపై గొడ్డలితో దాడి చేసిన దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన కొడుకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఎస్ఐ శేఖర్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం అజ్జకొల్లు గ్రామానికి చెందిన కోటకొండ బాలకృష్ణ 35 గ్రామ పంచాయతీ వర్కర్గా పనిచేసేవాడు. ఆరోగ్య సమస్యల కారణంగా గత ఏడాది నుంచి అతడి తల్లి లక్ష్మి ఆ పనిని చేస్తూ వచ్చింది. ప్రతి నెలా వచ్చే జీతం డబ్బులను బాలకృష్ణ తల్లికి ఇవ్వకపోవడంతో ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవి. అర్ధరాత్రి దాడి, చికిత్సలో మృతి. ఈ నెల 3వ తేదీ అర్ధరాత్రి ఇంటి ముందు పడుకున్న బాలకృష్ణపై తల్లి లక్ష్మి గొడ్డలితో దాడి చేసింది. తీవ్ర రక్తస్రావంతో బాధపడుతున్న బాలకృష్ణను అతని తమ్ముడు రవి వెంటనే వనపర్తి గవర్నమెంట్ హాస్పిటల్కు తరలించాడు. అక్కడ పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్లోని గాంధీ హాస్పిటల్కు తీసుకెళ్లారు. అయితే చికిత్స పొందుతూ మంగళవారం ఉదయం బాలకృష్ణ మృతి చెందాడు. ఈ ఘటనపై తల్లి లక్ష్మిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ శివకుమార్, ఎస్ఐ శేఖర్ రెడ్డి తెలిపారు. కుటుంబ వివాదాలే కారణమా? పోలీసుల ప్రాథమిక దర్యాప్తు ప్రకారం జీతం డబ్బుల విషయంలో తల్లి కొడుకుల మధ్య గొడవ ఎక్కువై ఆగ్రహంతో లక్ష్మి ఈ దాడికి పాల్పడినట్లు తెలుస్తోంది. గ్రామంలో ఈ ఘటన తీవ్ర కలకలం రేపగా స్థానికులు ఈ దారుణ సంఘటనపై షాక్ వ్యక్తం చేశారు. బాలకృష్ణ మృతితో కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. పోలీసులు ఈ ఘటనకు ఖచ్చితమైన కారణాలను తెలుసుకునేందుకు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. జాగ్రత్తలు, సలహాలు. 1. కుటుంబ వివాదాల పరిష్కారం. డబ్బు లేదా ఇతర విషయాలపై గొడవలు ఉత్పన్నమైతే కుటుంబ సభ్యులతో చర్చించి లేదా మధ్యవర్తుల సహాయంతో పరిష్కరించుకోండి. 2. ఆగ్రహ నియంత్రణ. ఆవేశంలో తీవ్ర నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి. శాంతియుతంగా సమస్యలను ఎదుర్కోండి. 3. సాక్ష్యాల భద్రత. ఇంట్లో గొడవలు జరిగినప్పుడు సాక్ష్యాలను భద్రపరచడం ద్వారా దర్యాప్తుకు సహకరించవచ్చు. 4. వెంటనే సహాయం. గాయాలు లేదా దాడి జరిగితే తక్షణం సమీప ఆసుపత్రికి తరలించి పోలీసులకు సమాచారం ఇవ్వండి. 5. సమాజ సహాయం. కుటుంబ సమస్యలు తీవ్రమైతే స్థానిక కౌన్సెలర్లు లేదా ల సహాయం తీసుకోండి.